హాయ్ అండి, నేను మీ Jhansi. Welcome back to my channel Andhra Puttillu Telangana Attillu. ఈరోజు మనం gummadikai curry చేయబోతున్నామండి. చాలా టేస్టీ, ఈజీ అండి. onion లేకుండా curry చేయబోతున్నాం. చాలా బాగుంటుందండి. ఇది హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే gummadikai తింటే తొందరగా తగ్గుతుంది.
gummadikai ఇంటికి దిష్టి తీయడానికే కాదండి, మన హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇలాంటి కర్రీస్ ట్రై చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి.
ఈ కర్రీలో చాలా పోషక విలువలు ఉన్నాయండి. హెల్త్ హెల్త్ టేస్ట్కి టేస్ట్ తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకుని దానిలో టూ టేబుల్ స్పూన్ నువ్వుల్ని యాడ్ చేసి ఫ్రై చేయాలండి. ఇలా దూరగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం వీటిని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం తొక్క తీయకుండా నీట్గా కడిగి పెట్టుకుని gummadikai ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి. లోపల ఉన్న ఇలా గుజ్జును మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలండి. ప్యాన్ ప్యాన్లో ఆయిల్ వేసుకుని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత గుమ్మడికాయలని ముక్కల్ని కట్ చేసుకున్నవి వేసుకుని వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలా ముక్కల్ని కలుపుకుంటూ ఫ్రై అనేది చేసుకోవాలండి. ఎందుకంటే ఈక్వల్గా అన్నీ ఫ్రై అవ్వాలి కాబట్టి ముక్కని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి మొత్తాన్ని ఇట్లా. చాలామంది తొక్కని తీసి పడేస్తారండి. తొక్కలో కూడా మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి, అందుకే నేను తీయలేదు. ఇలా పచ్చిమిర్చి తీసుకోవాలండి. కారం వేయం కాబట్టి మనం పచ్చిమిర్చినే తీసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంతవరకు మనం ఇదంతా ఫ్రై అయిపోతుంది కాబట్టి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మరొకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అనేది పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకుని వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం నువ్వుల్ని పౌడర్ చేసి పెట్టుకున్నాక నువ్వుల పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకుని ఒకసారి curry అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. నువ్వుల్లో కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. తర్వాత కారానికి తగ్గ బెల్లం కూడా వేసుకోవాలండి. ఈ బెల్లం అనేది కారం తగ్గి తీయగా కారంగా చాలా బాగుందండి curry అయితే. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుని మరొకసారి మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుని ఇలా మొత్తం కలిసి మిక్స్ అయిన తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ వేసుకుని మొత్తాన్ని కలుపుకొని బాగా curry అంతా దగ్గరికి అయిపోయిన తర్వాత దింపేయాలండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే యమ్మీగా ఉండే gummadikai curry అనేది రెడీ అయిపోతుంది. onion లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మంత్లీ వన్స్ అయినా ఇలా డిఫరెంట్గా ట్రై చేసుకుని తింటూ ఉండాలండి. తెలంగాణ స్పెషల్ అండి ఇదైతే, చాలా బాగుంటుంది. మీరు ఇలాంటి కర్రీని ఎప్పుడైనా ట్రై చేశారా, తిన్నారా? తప్పకుండా ఉంటే కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. మన ఛానల్లో ఇంకా చాలా ఇలాంటి రెసిపీస్ చాలానే ఉన్నాయండి. ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేయండి, తప్పకుండా చూడండి.
ముక్క అయితే చాలా మెత్తగా అయిపోయిందండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. మన ఛానల్లో ఇంక ఇలాంటి రెసిపీస్, హెల్తీ రెసిపీస్ చాలా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కామెంట్ అయితే చేయండి. మీ ఒక్క లైక్ నాకు చాలా సపోర్ట్ని ఇస్తుందండి.
మీరు ట్రై చేసారా? ట్రై చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.